ఏపీలోని ఎయిడెడ్ పాఠశాలలో టీచర్ల నియామకానికి గవర్నమెంట్ అనుమతి ఇవ్వడంతో ఎయిడెడ్ పాఠశాలలు నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. అయితే ఏ ఏ జిల్లాలో ఏ ఏ ఎయిడెడ్ స్కూల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో వివరాలు తెలుసుకోవాలంటే గూగుల్లో csc.ap.government.in aided recruitment అని కొడితే ఎయిడెడ్ స్కూల్స్ నోటిఫికేషన్ అనేది కనిపిస్తుంది. దాన్ని సెర్చ్ చేస్తే మనకి ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ స్కూల్లో పోస్టులు ఉన్నాయి అనే వివరాలు మనకి కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అని. దాన్ని ఎలా స్క్రోల్ చేస్తూ ఉంటే కిందని డిస్ట్రిక్ట్ నేమ్లు, స్కూల్ నేమ్లు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, మొత్తం వివరాలన్నీ కూడా కనిపిస్తాయి. అయితే ప్రజెంటు కొన్ని జిల్లాలకు మాత్రమే అప్లై ఆప్షన్ అనేది కనిపిస్తుంది. చాలా జిల్లాలకి లాస్ట్ డేట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పోస్ట్ నేమ్ దగ్గర వ్యూ అని కనిపిస్తుంది కదా, వ్యూ ప్రెస్ చేస్తే మనకి పోస్ట్ యొక్క డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. ఇందులో ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత లాస్ట్ డేట్ ఫర్ అప్లయింగ్ దగ్గర చాలా జిల్లాలకి లాస్ట్ డేట్ అనేది కంప్లీట్ అయిపోయింది. కొన్ని జిల్లాలకు మాత్రమే అప్లై ఆప్షన్ కనిపిస్తుంది. అప్లై ఆప్షన్ ఉన్న జిల్లాలకు మాత్రం మనం అప్లై చేసుకోవచ్చు. అక్కడ అప్లై ఉన్న దగ్గర మనం ప్రెస్ చేసినట్లయితే మన యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా ఫిల్ చేయమని అడుగుతుంది. ఇక్కడ ఈ విధంగా అప్లై ఆప్షన్ ప్రెస్ చేసిన తర్వాత స్క్రీన్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. స్టార్టింగు పోస్ట్ అప్లైడ్ ఫర్ అక్కడ సెలక్షన్ ఆప్షన్ నొక్కితే మనకి ఏ ఏ పోస్టులు ఉన్నాయి అనేది కనిపిస్తుంది. మనం ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నామో అక్కడ టిక్ చేసి పూర్తి డీటెయిల్స్ అనేవి అప్లికేషన్లో ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. ప్రజెంట్ అయితే కర్నూలు, విజయవాడ, కడప ఈ మూడు జిల్లాలకు మాత్రమే అప్లై ఆప్షన్ కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe my channel.